ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో కొత్త కోణాలు వెలుగులోకి వచ్చాయి. మావోయిస్ట్ చలపతి ఎన్కౌంటర్కి ఒక సెల్ఫీ కారణమైంది. అవును, తన భార్య అరుణతో గతంలో ఒక సెల్ఫీ దిగారు చలపతి. మనం చూస్తున్నాం TV9 screen మీద ఆ పిక్. సో ఈ ఫోటోనే మావోయిస్ట్ చలపతి ఎన్కౌంటర్కి కారణమైంది. 2016 మేలో జరిగిన ఎన్కౌంటర్ తర్వాత ఒక ఫోన్ పోలీసులకు దొరికింది. ఆ ఫోన్లో భద్రతా బలగాలకు ఇలా కనిపించారు చలపతి. సో టెక్నాలజీ సాయంతో ఈ సెల్ఫీ దిగిన లొకేషన్ని ట్రేస్ చేశారు పోలీసులు. 9 ఏళ్లుగా చలపతి కోసం ముమ్మరంగా గాలింపు చేపడుతున్నారు. 2008లోనే చలపతిపై కోటి రూపాయల రివార్డు ప్రకటించారు. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు కావడంతో చలపతికి రక్షణగా ఎప్పుడూ 8 నుంచి 10 మంది సెక్యూరిటీ ఉండేది. చాలాసార్లు ఈయన పోలీసుల దాడి నుంచి తప్పించుకున్నాడు. కానీ ఈసారి మాత్రం పక్కా సమాచారంతో భద్రతా బలగాలు మావోయిస్టులను చుట్టుముట్టి కాల్పులకు దిగడంతో చలపతి చనిపోయాడు. చలపతితో పాటు ఆయన టీం కూడా తుడిచిపెట్టుకుపోయింది. 2008 ఫిబ్రవరిలో ఒడిశా నయాగఢ్ జిల్లాలో చలపతి మెరుపు దాడి చేశాడు. చలపతి సారథ్యంలో జరిగిన దాడిలో 13 మంది పోలీసులు మరణించారు. కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి అలియాస్ అప్పారావు అలియాస్ జయరాం రెడ్డి మృతితో మావోయిస్టులకు పెద్ద ఎదురుదెబ్బ తగిలినట్లయింది. చలపతిపై కోటి రూపాయల రివార్డుందంటే ఎన్ని దాడుల్లో కీలక పాత్ర పోషించాడో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు పేరు రామచంద్రారెడ్డి గారి ప్రతాప్ రెడ్డి. ఇతని స్వగ్రామం చిత్తూరు జిల్లా తవణంపల్లె మండలం ముత్యంపైపల్లె. 1990లో ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలిపెట్టి మరీ అజ్ఞాతంలోకి వెళ్లారు చలపతి. మొదట పీపుల్స్ వార్లో పనిచేసి ఆ తర్వాత మావోయిస్టు పార్టీలోకి ఎంటర్ అయి కీలక స్థాయికి ఎదిగారు. ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నారు. ఎక్కువ కాలం ఏవోబీలో బాధ్యతలు నిర్వహించిన చలపతి ఒడిశా రాష్ట్ర కమిటీకి మార్గనిర్దేశకుడిగా ఉన్నారు. ఏపీ ఒడిశాల్లో మావోయిస్టు చేసిన అనేక దాడుల్లో చలపతిదే కీలక పాత్ర. 2018లో అప్పటి అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ హత్యాకాండకు నేతృత్వం వహించి కూడా చలపతే. 2017లో మందు పాత్రతో 7 పోలీసుల్ని చంపడంలో పాత్ర పోషించారు. బలిమెల ఘటనలో ప్రత్యక్షంగా పాల్గొన్న చలపతి 2003లో కోరాపుట్ ఎస్పీ ఆఫీస్పై దాడికి నాయకత్వం వహించారు. అలిపిరిలో చంద్రబాబుపై దాడికి కీలక సూత్రధారి చలపతే. చలపతి భార్య అరుణ కూడా మావోయిస్ట్ పార్టీలోనే ఉన్నారు. ఆమె ప్రస్తుతం ఏఓబీ ప్రత్యేక జోనల్ కమిటీ సభ్యురాలిగా ఉన్నారు. కిడారి, సివేరి హత్యల్లో అరుణ కూడా కీలక పాత్ర పోషించారు.